శరీరము పులకరిస్తే అది దేవుని యొక్క ఆత్మ తాకిడికి నిదర్శనం అన్నమాట. కొంతమంది ప్రార్థన చేస్తూ వస్తుంది, కొంతమంది పాటలు పాడేటప్పుడు కూడా దేవుని యొక్క అభిషేకం దిగొస్తూ ఉంటుంది మన మీద. ఒక చల్లటి చెమట లాంటి చల్ చల్లటి ఒక పవర్ ఏదో మన మైండ్ లోపల వెళ్తున్నట్టు, ఒక చల్లటి గాలి మన ఏసీ గాలి సడన్గా మనకు తాకినట్టు అనిపిస్తుంది, శరీరం అంతా పులకరిస్తుంది. అట్లా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మనలో వస్తూ ఉన్నప్పుడు మెల్లమెల్లగా అది క్రియారూపం దాల్చుకుంటుంది. కాబట్టి ఈ ప్రేయర్స్ మనం మార్నింగ్ టైంలో చేయటము, పాటలు పాడటము. ఒకవేళ ఇప్పుడు ప్రేయర్ చేశారనుకోండి, మిగతా వాళ్ళందరూ ఖాళీగా ఉన్నప్పుడు మీరు పాటలు పాడచ్చు, తప్పేమి కాదు. సైలెంట్గా కూర్చునే బదులు, ఆ పని ఈ పని చేసుకునే బదులు మీరు మీ వంతు వచ్చినప్పుడు మీరు ప్రేయర్ చేస్తారు, దానికి ముందు పాటలు పాడుకుంటుంటారు. లేదు అని అంటే ఫస్ట్ ప్రేయర్ చేసేస్తారు, పాటల బుక్ తీసుకొని పాటలు పాడుతూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే మనం దేవుని ఆరాధనలో మనం ఉంటాం, దేవునికి ఆరాధనలో దశమ భాగం ఇచ్చినట్టు ఉంటాం. కొంతమందికి ఓన్లీ ప్రేయర్ వస్తుంది కానీ పాటలు పాడడం రాదు. మనం ప్రేయర్ ఎట్లయితే ట్రై చేసి నేర్చుకున్నామో అట్లనే కొంచెం పాటలు కూడా మనం నేర్చుకుంటే మనకే బాగుంటుంది. ఆ పాటల్లో చాలా నెమ్మది, చాలా సమాధానం ఉంటుంది. ఇప్పుడు నేను పాడుతూ ఉంటే కూడా ఆ పాట మీరు మార్నింగ్ టైంలో ఇప్పుడు మీరు వింటున్నారు కాబట్టి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా వినాలా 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 అనిపిస్తుంది. అంటే దేవుని ఒక పాటల్లో అంత అంత పవర్ ఉంటుంది. పాట పాడేవాడు లేదంటే పాట వినేవాడు ఇద్దరికి కూడా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనకి కాన్ఫరెన్స్ ప్రేయరు ఉన్నప్పుడు మీరు పాటల పుస్తకం తీసుకోండి. మీ టైం వచ్చినప్పుడు మీరు ప్రేయర్ చేసి ఫోన్ మ్యూట్లో పెట్టి పాటలు పాడుకొని స్తుతించండి. లేదు నాకు పాటలు పాడే మూడ్ లేదు, ఇంట్రెస్ట్ లేదు అంటే అన్య భాషల్లో వెళ్ళిపోండి. అన్య భాషలు కూడా మూడ్ లేదు అన్నప్పుడు ప్రభువుని స్తుతించండి, హల్లెలూయా హల్లెలూయా అని చెప్పి. ఇట్లా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. టైం వేస్ట్ చేయకండి. ఏదో నా ప్రేయర్ అయిపోయిన తర్వాత నా పని అయిపోయింది, నేను వంట చేసుకోవాలి, చేపలు వండాలి, చాయ్ చేసుకోవాలా అని చెప్పి ఆ ఫోన్ అక్కడనే పెట్టేసి అట్లా చేయకండి. కొంచెం దేవునికి మనం సమయం ఇద్దాం. అందరూ ఒకటేసారి పాట పాడితే ఈ వాట్సాప్లో అంతా గందరగోళం ఉంటుంది కాబట్టి ఆ మ్యూట్ పెట్టమని చెప్తాము. మామూలుగా అయితే ఈ విధంగా చేయండి, మంచిది. మనం ఈరోజు వాక్యంలో వెళ్దాం. అందరు కూడా ప్రకటన గ్రంథం తీయండి, ఆరో అధ్యాయము పదో వచనం.
వారు నాదా సత్వస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయో మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయక ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి. చాలు, ప్రార్థన చేద్దాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు, నాకు కనిపించు, అందరికి కనిపించు, అందరితో మాట్లాడు, నాకుతో నాతో కూడా మాట్లాడు. ఈ వాక్యం ఫలించుట కృప ఇవ్వమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మంచిది. నిన్నటి దినంన మనము చూచాము, మరి ఐదో ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యం నిమిత్తము, మరి దేవుని ఇచ్చి దేవునికి ఇచ్చిన సాక్ష్యం నిమిత్తము అనేక మంది హతసాక్షులయ్యారు. వారు దేవుని ఒక బలిపీఠం మీద కొన్ని వందలు లక్షలు కోట్ల మంది యోహాన్ భక్తులు కనిపించారు. ఇప్పుడు పదో వచనంలో చూస్తే వాళ్ళు బిగ్గరగా కేకలేస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. కేక అనేది బిగ్గరగానే వేయాలి, స్లోగా వేస్తే అది వర్కౌట్ కాదు. ఇక్కడ మరి వాళ్ళు చాలా ఫ్రస్ట్రేషన్తో చాలా బాధలో ఉండి ఆ హతసాక్షులందరూ ప్రభా సత్యస్వరూపి నాదా పరిశుద్ధుడా, నాదా అంటే ప్రభువా అని అర్థం. ఎందాక నువ్వు తీర్పు తీర్చకుంటావు, మా రక్తం నిమిత్తం భూనివాసులు ప్రతిదండన చేయకుందు అని బిగ్గరగా కేకలు వేసిరి. చాలు. వాళ్ళు ఏం చేసిరంటే దేవుని అడుగుతున్నారు, అది కూడా గట్టిగా అరుచుకుంటూ, ఇంకా ఎన్ని రోజులు తీర్పు తీర్చక ఉంటావు ప్రభా, నువ్వు తీర్పు తీర్చావా అని చెప్పి ఆ బలిపీఠం కింద ఉన్న హతసాక్షులు యేసయ్యకి వేడుకుంటూ ఉంటారు. ఈ వచనాల్లో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు చనిపోయినా కానీ బిగ్గరగా కేకలేస్తున్నారు. ఇది చాలా ఇంపార్టెంట్. మనం కూడా ఆరాధన చేసేటప్పుడు, చర్చిలో ఆరాధన చేసేటప్పుడు గట్టిగా చేయాలి, చప్పట్లు గట్టిగా కొట్టాల. ఎవడేమన్నా అనుకుంటాడేమో అని మనకు అనవసరం. పాట పాడేటప్పుడు గట్టిగా పాడాల. మనం బలంతో దేవుని స్తుతించినప్పుడు శరీరం చాలా హల్కగా అవుతుంది, దేవుని ఒక పవరు విపరీతంగా మన మీద దిగొస్తుంది. మనం ఆదివారం ప్రేయర్కి మనం వెళ్తున్నాము అంటే కనీసము అక్కడ పొందుకునే శక్తి కనీసం మన బాడీలో ఒక ఐదు రోజులన్నా ఉండాలి. ఎప్పుడు ఉంటుంది అంటే మనం వెళ్ళి గాబర గాబరగా పోకూడదు. చర్చ్ పది గంటల కంటే పదకొండు పన్నెండు గంటలకు పోకూడదు, ఏముండదు, అంత అంతా ఎగిరిపోతుంది. చర్చ్ పది గంటల కంటే పది గంటల లోపల ఉండాలి, ప్రశాంతంగా ఉంటుంది. పాటలు పాడేటప్పుడు మంచిగా చప్పట్లు కొట్టుకుంటూ గట్టి స్వరంతో ఆరాధన పాటలు మనం పాడాలి, యాక్టివ్గా ఉండాలి చర్చిలో. దీనివల్ల మనకు చాలా లాభం ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన హెల్త్ మంచిగా అవుతుంది, మనల్ని పీడిస్తున్న సాతాను శక్తులు భయపడిపోతాయి, మన ప్రేయర్లో దమ్ము పెరుగుతుంది. దాని తర్వాత మనము ఇంకా చాలా అనేకమైన బెనిఫిట్స్లో మనం వెళ్తాం. ఇక్కడ మనం వాక్యంలో చూస్తే ఆ హతసాక్షులందరూ కూడా దేవుని దగ్గర ఏడుస్తున్నారు, బిగ్గరగా ఏడ్చిరని చెప్పబడ్డది, కేకలు వేసిరి. ఇంగ్లీష్లో ఏమో they cried with loud voice అని ఉంటుంది. హల్లెలూయా. బిగ్గరగా ఏడ్చిరంట, అంటే వాళ్ళ మనసులో అంత భారము, అంత వేదన కనిపిస్తూ ఉన్నది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. అంటే దేవుని ప్రియమైన వార్లారా, మనం కూడా ప్రభువుని నమ్ముకున్నాం కాబట్టి హేబెల్ గురించి మనం ఆలోచిస్తే ఆయన ఫస్ట్ హతసాక్షి అయ్యిండు, ఫస్ట్ మర్డర్ అయ్యిండు. ఈ హేబెలు చనిపోయినప్పుడు మరి కయీను ఏం చేసిండంటే నాగలితో అతన్ని వెనుక పొడిచి చంపేసి ఒక గోతి తవ్వి అందులో అన్ని పడుకోబెట్టేశాడు, కప్పేశాడు. ఎవ్వరికి తెలియదు ఈ విషయం. అయితే ఆ నాగలితో వెనుక నుంచి గుచ్చినప్పుడు కయీను ఆయన బాడీలోకి వెళ్ళి బ్లడ్ వచ్చింది. ఆ బ్లడ్ భూమి మీద పడిన తర్వాత ఆ బ్లడ్ ప్రార్థన చేస్తూ ఉంది, ప్రభా నాకు ఇట్లా మా అన్న ఇట్లా చంపేసిండు, నువ్వు న్యాయం తీర్చవా అని చెప్పి. ఆ బ్లడ్ రక్తం కారి ఆ బ్లడ్ ప్రార్థన చేస్తూ ఉంటే దేవునికి మొర పెడితే ఆకాశంలో ఉన్న దేవునికి వినిపించి దేవుడు దిగొచ్చిండు అనమాట. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. హేబెల్ భక్తుడు బ్లడ్లో ప్రార్థన ఉన్నది, ఆరాధన ఉంది. ఆయన చనిపోయినా కానీ ఆయన రక్తము ప్రభువుని స్తుతిస్తూ ఉంది, ప్రభువుని ప్రార్థిస్తూ ఉంది, ప్రభువుని కిందికి తీసుకొచ్చేటట్టు చేసింది. చాలా ఇంపార్టెంట్. అంటే మన బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మన బ్లడ్ లేకపోతే ఏముండదు. మన బ్లడ్లో ఉండాలన్నమాట. ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని ఆరాధించాలి. పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో ఎప్పుడైతే ప్రభువుని స్తుతిస్తూ ఉంటామో దేవుడు వెంటనే రియాక్ట్ అయ్యి మనకు కావాల్సిన ఆశీర్వాదాలు ఇస్తాడు, మనకు కావాల్సిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీసివేస్తాడు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు చాలా కాన్సన్ట్రేటెడ్గా, చాలా భారంతో, చాలా వేదనతోటి మనం చేసుకుంటూ వెళ్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. హల్లెలూయా. మనకున్న ఇబ్బందుల కోసము న్యాయం తీర్చవా ప్రభా, ఇంకెన్ని రోజులు నేను బాధలు పడాలని మనం అడగచ్చు, అడగాలి కూడా.
హేబేల్కి అన్యాయం జరిగినప్పుడు హేబేల్ అంతా మంచిగానే ఉన్నాడు. కయ్యూనికి కోపం వచ్చి కయీను ఏం చేశాడంటే అతన్ని చంపేశాడు. కాబట్టి చనిపోయినా కానీ ఇంకా నాకు ఎవరు లేరు అనుకున్నాడు. కానీ హేబేలు రక్తము కయ్యూని మళ్ళీ ఏం చేసిందంటే మారు మనసులో నడిపించింది. దేవుని ఒక ఉగ్రత వచ్చి వచ్చినట్టు మనం చూస్తాం. ఒకవేళ హేబేల్ రక్తము ప్రభుకి మొరపెట్టకపోతే ప్రభు దిగొచ్చేటోడు కాదు. చాలా ఇంపార్టెంట్. మనం కూడా ప్రార్థన చేయకపోతే మన శత్రువులు మన మాట వినరు. మనకున్న పరిస్థితులు కూడా అదే విధంగా నడుస్తూ ఉంటాయి. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళారా, మరి నిన్నటి దినంన మనము చూసాము, చాలామంది భయంకరంగా చంపబడ్డారు. ఇంకా కడవరి దినాల్లో ఇంకా భయంకరంగా భయంకరంగా చంపబడుతుంది అని చెప్పి బైబిల్ లేఖనాల్లో ఉందన్నమాట. ఇప్పుడు మనము కడవరి దినాల్లో ఉన్నాము. ఒకవేళ మన పేరు మీద మనం చచ్చిపోవాలి అని చెప్పి ఒకవేళ ఉన్నది అంటే బెటర్ చావటం బెస్ట్. అమ్మో అమ్మో అని చెప్పి చెప్పటం, భయపడటం కంటే ఎన్ని రోజులని భయపడతారు, ఎవరి కోసం భయపడతారు? ఏముంది, ఇక్కడ కళ్ళు మూస్తే పరలోకంలో కళ్ళు తెరుచుకుంటాం, సింపుల్. తర్వాత ఇంకా తీర్పు దినం కూడా ఏమీ ఉండదు, హ్యాపీగా ప్రభువులో ఉంటాం. అది మనంతట మనం చస్తే కాదు, ఆ టైం వచ్చినప్పుడు చనిపోతే. అంటే క్రైస్తవుడు అనే వ్యక్తి మరణాన్ని చూసి భయపడకూడదు. ఉంటే ఉన్నాం, లేకపోతే ఓడిపోయినాం. ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి అయ్యో ఆయన చచ్చిపోతే ఎట్లా, మా ఆయన చచ్చిపోతే ఎట్లా, మా కొడుకు చచ్చిపోతే ఎట్లా, మా కూతురు చచ్చిపోతే ఎట్లా, లేదు అంటే నా భార్య చచ్చిపోతే ఎట్లా, చనిపోతే నా పరిస్థితి ఏంది, నన్ను ఎవడు చూస్తాడు, ఇట్లాంటి ఆలోచనలు వస్తుంటాయి. ఏం చేయలేం, చనిపోయేది ఉంటే ఇట్లనే చచ్చిపోతాం. బైబిల్ ఏమని రాయబడ్డది అంటే మరణం ఎవరి వశంలో ఉండదు. దానికి ఇష్టం వచ్చినప్పుడు ఎవరినన్నా టచ్ చేస్తే వాడు పోవాల్సిందే. ఇంకా మనం దేని దగ్గరైనా కాంప్రమైజ్ అవ్వచ్చు, దేనికన్నా ఒక రేటు ఉంటుంది, కానీ మరణానికి మాత్రం రేటు ఉండదు. హల్లెలూయా. ఎంతో సంపాదించుకొని కూడా వాడు మరణం పొందుకుంటే వేస్ట్ అయిపోతుంది. అందుకే బైబుల్ ఏమని చెప్పిందంటే ఏనాటి కీడు ఆనాటికి చాలును అన్నాడు. చాలా ఇంపార్టెంట్. అంటే మనకి ఏది కావాలో ఆ రోజుకి దేవుడు ఇచ్చేస్తాడు. దాన్ని బట్టి మనం తృప్తి పడి సంతోషపడి మనం ముందుకు పోవాలి. అన్యులు లెక్క పోకూడదు. అన్యులకి ఎట్లుంటుంది అంటే దేవుడు అంటే నా చెప్పు కింద రాయి లెక్క ఉండాలి, నేను చెప్పింది వినాలి, నేను నేను చేసింది మంచిది అయితే ఆయన మంచి చేస్తే అప్పుడు నేను ఆయన నమ్ముతా, నేను ఇంకా పూజలు పునస్కారాలు చేస్తా, అప్పులు చేసి నేను గుళ్ళు కట్టిస్తా, అంతే.
అయితే ఇక్కడ మనము అన్యులం కాదు, మనం క్రైస్తవులం కాబట్టి ప్రభువు కొరకు మనం జీవించటం చాలా ఇంపార్టెంట్. ప్రభువు కోసం మనం నేర్చుకోవటం చాలా ఇంపార్టెంట్. ప్రభువు దగ్గర నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం అన్నది చాలా ప్రాముఖ్యత అన్నమాట. ప్రభు దగ్గర నుంచి మనం ఏమి నేర్చుకోకుండా, ప్రభు దగ్గర నుంచి మనం ఏం పొందుకోకుండా నాకు అది కావాలా నాకు ఇది కావాలా అంటే కూడా అది వ్యర్థమైపోతుంది అన్నమాట. దేవుడు అడుగుతాడు, నా దగ్గర నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు బేటా అని. హల్లెలూయా. కాబట్టి ఆయన మన కోసం వెతుకుతూ ఉంటాడు. మన రక్తంలో ఉండాలి. ఏమి ఉండాలి అంటే ఆయన ఆయన సేవ కొరకు. ఇంకా చాలామంది చంపబడతారని మరి చాలా లేఖనాల్లో ఉన్నాయి. ప్రజెంట్ సిట్యువేషన్ ఉంది. మరి మన మణిపూర్లో అయితే దాదాపు ఒక డెబ్బై మంది అమ్మాయిల్ని పాడు చేసేసారు. బట్టలు ఇప్పి రోడ్డు మీద తీసుకొని వెళ్ళారు. మన భారతదేశం మన ఆడపిల్లలు పరిస్థితి చాలా భయంకరంగా ఉండే. అయినా కానీ ఎవ్వరు కూడా దేవుణ్ణి వదలలేదు. ఉంటే ఉన్నాం, లేకపోతే ఊడిపోయినాం. చాలామంది చంపబడ్డారు. అరవై డెబ్బై మంది అమ్మాయిలు చంపబడ్డారు. చాలా ఘోరం అన్నమాట. హల్లెలూయా. కానీ వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు అంటే, చనిపోయినా మేము దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పి ఆ సంతోషంతో వాళ్ళు ప్రాణం వదులుకున్నారు. ఏదో వాళ్ళ మీద గొడవలన్నీ కానీ లేకపోతే వాళ్ళతో వాళ్ళతో పాటు యుద్ధం చేయొచ్చు, కానీ అదంతా అవసరం లేదు, దేవుడే పిలుస్తున్నాడు, ఇక వెళ్ళిపోతున్నాం అని చెప్పి చాలామంది చంపబడ్డారు. వాళ్ళందరూ కూడా పరలోక రాజ్యంలో స్టోర్ అయిపోయారు. మనకి ఒకవేళ ఆ మూమెంట్ వస్తే మనం కూడా ఏం చేయాలంటే సంతోషంగా మరణాన్ని యాక్సెప్ట్ చేయాలి, కానీ వాటిని చూసి మనం భయపడకూడదు. మరణాన్ని చూసి భయపడితే మరణం ఇంకా భయపెట్టిస్తుంది. అసలు దాని గురించి ఆలోచించద్దు. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ఈ టెన్షన్స్ ఇవన్నీ పెరగటానికి కారణం ఏంటంటే, ఇప్పుడు అప్పులు ఉన్నాయి, అప్పులు తీర్చకపోతే టెన్షన్ పెరుగుతుంది, టెన్షన్ వల్ల బీపీ వస్తుంది. ఎందుకు వచ్చిందంటే టెన్షన్. టెన్షన్ ఏముంది, అప్పులకి టైంకి కట్టాలి, లేదు అంటే లేదు. ఆ అప్పు కొంచెం తగ్గిస్తే సరిపోతుంది. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ఆ అప్పు కొంచెం కొంచెం కట్టుకుంటే అయిపోతుంది, తగ్గింది దేవుడు చూసుకుంటాడు. ఇక్కడ నేను ఓవరాల్గా చెప్పేది ఏంటంటే, మనం ప్రభువు కొరకు సిద్ధపడాలి. ప్రభువు కొరకు మనం సిద్ధపడకుండా ఏమీ చేయలేము. అన్యుల అన్యులైతే మరి దేవుడు అట్లనే చంపేస్తాడా, మరి దేవునికి ఏంది కనికరం లేదని ఇట్లా అనుకుంటాం. వాళ్ళందరూ అట్లనే ఉంటారు కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ అట్లనే ఉంటుంది. మనం యేసయ్య బిడ్డలం కాబట్టి యేసయ్య కొరకు చనిపోవాలి. మొన్న తెలంగాణ ఫార్మేషన్ డే ఉండే, చాలామంది స్టూడెంట్స్ చంపబడ్డారు. వాళ్ళు చ చనిపోవటం వల్ల దేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మెయిన్ చాలా ఇంపార్టెంట్.
అయితే వాళ్ళు చనిపోతున్నారు, కొన్ని విషయాల కోసమే చనిపోతున్నారు. మనమేమో నిజమైన దేవుని కోసం, సృష్టికర్త కోసం చనిపోతున్నాం. ఎగ్జాంపుల్గా చెప్తున్నా. దానికి ఏమైతుందంటే మనకి ఎక్కువగా ఆశీర్వాదం ఉంటుంది. ఆ తర్వాత ఎక్కువగా దేవుని యొక్క కృప మన మీద ఉంటుంది. కాబట్టి ఒకవేళ మరణము మన ఇంట్లో వస్తే, మన ఇంటి వారికి ఎవరికైనా వస్తే మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ ఎక్కువగా దాని మీద టెన్షన్ పడకూడదు, స్ట్రెస్ పడకూడదు. ఏది అయ్యేది ఉంటే అది అవుతుంది. ఇప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు ఉన్నారు, వారు ఇప్పుడు వయసు ఎక్కువ అయిపోతుంది. ఎప్పుడో ఒక రోజు ప్రభువు నందు నిద్రిస్తారు వాళ్ళు. దానికి మనం ఏం చేస్తాం? ఇప్పటి నుంచే నేను ఎందుకు టెన్షన్ పడాలా? అమ్మో ఎట్లా ఏమవుతుందో ఏమో, ఎట్లా ఏది ఉంటే అట్లా అవుతుంది. ఇప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళ గురించి ఆలోచిస్తున్నా, వాళ్ళ వయసు ఎక్కువ అయిపోయింది కాబట్టి వాళ్ళ ముందర నేనే చచ్చిపోతానేమో, చెప్పలేం. ఎవడు ఎట్లా చచ్చిపోతామో చెప్పలేం. మా నాన్న ఎప్పుడు అంటుంటాడు, వచ్చే సంవత్సరం ఉంటామో లేమో, మీరైతే మంచిగా ఉండండి అని చెప్తుంటాడు. నేను అదే డైలాగ్ చెప్పిన మొన్న, ఏమో వచ్చే సంవత్సరం నేను ఉంటానో లేదో నీకెట్లా తెలుసు అని చెప్పిన. మరణం ఎవరి వశం కాదు. అయితే ఇక్కడ ఆ బలిపీఠం కింద ఉన్న ఆ పరిశుద్ధులు, హతసాక్షులు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే, ఇంకా ఎంతకాలం ఉంటావు ప్రభా, నువ్వు తీర్పు తీర్చవా అని చెప్పి దేవుణ్ణి అడుగుతున్నారు. మామూలు విషయం కాదు. కాబట్టి ప్రతి విషయము మనం దేవుణ్ణి అడగాలి, దేవుని యొక్క శక్తి గురించి మనం కనిపెట్టాలి. మరి ముఖ్యంగా ఏంటంటే బిగ్గరగా కేకలు వేయాలి అని చెప్పాడు. పాటల్లో, ప్రార్థనలో కేకలు వేయాలి, చప్పట్లు గట్టిగా కొట్టాలి. అప్పుడు సైతానికి జుమ్ అంటది కొట్టినప్పుడు, అది వెంటనే వెళ్ళిపోతుంది. మన ఇంట్లో ప్రార్థన చేస్తున్నప్పుడు చప్పట్లు కొట్టుకుంటూ, ఒకళ్ళు వీలు పడితే అరుచుకుంటూ మనం పాట పాడినప్పుడు సైతాన్ ఇంకా ఉండడు, వాడు భయపడిపోతాడు. ప్రార్థన అంటేనే భయపడతాడు. కాబట్టి మన జీవితంలో బిగ్గరగా కేక వేయటము, కన్నీటి ప్రార్థన చేయటం, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. మంచిది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ఈ వాక్యం నీళ్ళు కట్టి ఫలించాలా, మీరే అభివృద్ధిలో తీసుకొచ్చి సైతాన్ని బంధించి మళ్ళా మేము కలుసుకునే కృప ఇమ్మని యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తన యొక్క పరిశుద్ధాత్మ సహవాసం ముఖ్యంగా మీకు సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ praise Lord. Thank you. Bye.
Praise Lord. Praise Lord.